ఇది కేవలం ఆరంభమే, పూర్తిగా అంతమొందిస్తాం, ఉగ్రవాదాన్ని అంతం చేస్తాం. ఉగ్ర శిబిరాలే టార్గెట్ గా దాడి చేశాం. 21 ఉగ్ర స్థావరాలు గుర్తించాం, 9ఇంటిపై దాడి చేసినాం. ఇంకా మిగిలే ఉన్నాయి, మిగిలే ఉన్నాయి. ఆడికెళ్ళి పాకిస్తాన్ నుంచి కూడా కొద్దిగా కాల్పులు ఎక్కువ చేస్తా ఉన్నారు. లోపల భయం ఉన్నది, లోపల భయం ఉన్నది, కానీ మళ్ళా చూపిస్తా ఉన్నారు. 21లో 9 అయినాయి అట. పాక్ సైనిక స్థావరాలపై దాడి చేయలేదు, పాక్ పౌరులకు ఎలాంటి నష్టం జరగలేదు. పెహల్గా మృతులకు న్యాయం చేసేందుకే ఆపరేషన్ సింధూర్. మీడియాతో త్రివిధ దళాధిపతులు. This is the Indian Army. ఏం చేసిర్రు తెలుసా? ఒక్క పాకిస్తాన్ పౌరుడికి కానీ లేదా పాకిస్తాన్ సైనికుడికి కానీ ఎటువంటి నష్టం కానీ ఎటువంటిది ఏం కాల. కేవలం 9 ఉగ్రవాదుల స్థావరాలు ఏవైతే ఉన్నాయో వాటినే ధ్వంసం చేసి వచ్చేసిర్రు. అంతేగాని మేము దొడ్డిదారిని వస్తాం, దొడ్డిదారిని వచ్చేసేసి భార్యలు పక్కనే ఉండగానే భర్తలను చంపేస్తాం, నువ్వు హిందువా లేకపోతే నువ్వు ముస్లిమా, పౌరులు ఎంజాయ్ చేయడానికి వచ్చిర్రు ఆడికి, వాళ్ళని దారుణంగా చంపేస్తే ఊకుంటాం. అంత తక్కువేం లేదు కదా, అంత ఈజీగా లేం. 140 కోట్ల భారతీయుల మద్దతు తెలుపుతున్నటువంటి సందర్భం ఏకతాటిపైకి వచ్చి ఎంత ఏమైతుంది పాకిస్తాన్ వల్ల? న్యాయం చేసేందుకే ఆపరేషన్ సింధూర్. మీడియాతో త్రివిధ దళాధిపతులు కూడా సో మాట్లాడిండ్రు. పౌరుకు కానీ లేకపోతే సైనిక స్థావరాలపై అసలు దాడి చేయలేదని చెప్తున్నారు. ఆపరేషన్ సింధూర్ ఇతర దేశాల మధ్య ఆ తీవ్రతను పెంచేందుకు కాదని, పెహల్గాం ఉగ్రదాడులు చనిపోయిన మృతులకు న్యాయం చేసేందుకే. ఇక చూడండి, ఎవరి సోఫియా వ్యోమికా సింగ్ ఆపరేషన్ సింధూర్ ప్రెస్ మీట్ లో ఇద్దరు మహిళా అధికారులు దేశవ్యాప్తంగా చర్చగా మారినటువంటి ధీర వనితలు. ఆపరేషన్ సింధూర్ అయిపోయిన తర్వాత చర్చ మొత్తం ఇగో ఇద్దరు అధికారుల గురించి వెళ్ళే. దేశ చరిత్రలో తొలిసారిగా ఇద్దరు మహిళా అధికారులు సైనిక ఆపరేషన్ పై అధికారిక విలేకరుల సమావేశానికి నాయకత్వం వహించారు. Colonel Sofiya Qureshi, wing commander Vyomika Singh పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై భారత్ చేసిన ఆపరేషన్ సింధూర్ గురించి వివరించారు. అయితే అప్పుడు వీరిద్దరి గురించే యావత్ భారత్ చర్చించుకుంటోంది. సోఫియా ఖురేషి గుజరాత్ కు చెందినవారు. బయోకెమిస్ట్రీలో పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ పూర్తి చేశారు. ఆమె సైనిక కుటుంబం నుంచి వచ్చారు. ఆమె తాత భారత సైన్యంలో సేవలు అందించారు. మెకనైజ్డ్ ఇన్ఫాంట్రీలో అధికారికంగా ఉన్న సైనికుణ్ణి. ఈ రెండు వార్తల గురించి కూడా లోపల సెకండ్ పేజీలో ఉన్నాయి, చూద్దాం. ఇది అధికారం కాదు ఆరంభమే అని చెప్పి ఇద్దరు అధికారులు చెప్తున్నటువంటి మాట. సో ఇలాంటి అధికారులకి ఇప్పుడు మనం మద్దతు ఇవ్వాలి. ఇగో ఎవరు వాళ్ళు అనేది చూడండి. వివాహం చేసుకోవడం, సైనిక క్రమశిక్షణ సేవలో ఆమె జీవితాన్ని మరింత బలపరిచింది. 1990లో సోఫియా సైన్యంలో చేరారు. సోఫియా ఖురేషి 2016లో చిన్న వయసులోనే బహుళ జాతి సైనిక విన్యాసాలతో ఆర్మీ బృందానికి నాయకత్వం వహించి చరిత్ర సృష్టించిన మొట్టమొదటి మహిళా అధికారిణిగా నిలిచారు. ప్రస్తుతం ఆమె ఆర్మీలో కార్ప్ ఆఫ్ సిగ్నల్స్ ఆఫీసర్ గా ఉన్నారు. అంటే సిగ్నల్స్ మొత్తం ట్రేస్ అవుట్ చేస్తారు. ఇప్పటి వరకు భారత్ నిర్వహించిన అతిపెద్ద విదేశీ సైనిక విన్యాసాల్లో ఒకటి అయిన ఎక్సర్సైజ్ ఫోర్స్ 18లో సోఫియా పాల్గొన్నారు. ఆమెకు పీస్ కీపర్ గా ఎంతో అనుభవం కూడా ఉంది. 2006 కాంగోలో పీస్ మిషన్ కు ఆమె అందించిన సహకారం ప్రత్యేకంగా నిలిచింది. ప్రపంచ వేదికపై భారతదేశానికి ప్రాతినిధ్యం వహించడం ఎంతో గర్వకారణం. 3 దశాబ్దాలకు పైగా భారత సైన్యానికి సేవలు అందించారు. వింగ్ కమాండర్ వ్యోమాకా సింగ్ గురించి తెలుసుకుందాం. వ్యోమాకా సింగ్ కు పైలట్ కావాలనేది ఒక కల. ఇంజనీరింగ్ పూర్తి చేసి వ్యోమాక తన కలను నిజం చేసుకున్నారు. 2004లో ఐఏఎఫ్ లో చేరారు. 2017లో వింగ్ కమాండ్ హోదా పొందారు. డిసెంబర్ 18, 2019న ఫ్లయింగ్ బ్యాచ్ లో శాశ్వత కమిషన్ హోదా పొందారు. అత్యంత క్లిష్టమైనటువంటి ప్రాంతాల్లో కూడా చేతక్, చీతా హెలికాప్టర్లను నడిపి రికార్డు సృష్టించారు. వ్యోమికా సింగ్ వైమానిక రంగంలో ఎంతో పేరు పొందారు. 2020 నవంబర్లో అరుణాచల్ ప్రదేశ్లో ఇండియన్ ఎయిర్ ఫోర్స్ జరిపిన మేజర్ మిషన్స్ ను లీడ్ చేశారు. హై రిస్క్ ఫ్లయింగ్ ఆపరేషన్ లో వ్యోమికా సింగ్ సేవలు అందించారట. చూడండి ఇక ఎంత ఇంకో మనం ఈడుంటాం, ఈడుండి అది లేదు ఇది లేదు, లేకపోతే ఏసీ లేదు, కూలర్ లేదు, మంచి ఫుడ్ లేదు, బిర్యానీ లేదు, టేస్ట్ లేదు, ఉప్పు లేదు, కారం లేదు, ఇవన్నీ ఉంటాయి కదా. ఆడ ఏముండవు, ఏముండవు ఆడ బోర్డర్లో. ఏదైనా దొరికితే ఒక రొట్టెనో లేకపోతే ఏదో మంచినీళ్ళు కూడా ఇబ్బంది అవుతుంది. అట్లా దేశ సేవలు అందిస్తా ఉన్నారు, దేశానికి సేవలు అందిస్తా ఉన్నారు. వాళ్ళు లేకపోతే ఎప్పుడో ఇది చేస్తారు, ఊకుంటారు పాకిస్తాన్ వాళ్ళు. వీటన్నిటిని కూడా దేశ ప్రజలు ఆలోచన చేసారు, ఆలోచన చేసి ఏకతాటిపైకి వచ్చారు. సో ఇద్దరు అధికారులు మాత్రానికి ఇక్కడ కీలకంగా పనిచేయడంతో పాటు మరి చూడండి, ఇది ఆరంభమే, పూర్తిగా అంతమొందిస్తామని కూడా చెప్తా ఉన్నారు. ఎప్పటి వరకు నుంచి ఏం చేసినాం, ఎట్లా జరిగింది అనేది కూడా క్లియర్ గా చెప్తున్నారు. మంగళవారం అర్ధరాత్రి 1:05 నుంచి 1:30 వరకు ఆపరేషన్ సింధూర్ నిర్వహించినట్టు తెలిపారు. మొత్తం 25 నిమిషాల్లో 9 స్థావరాలపై 24 మిస్సైల్స్ ప్రయోగించినట్లు వివరించారు. అదేవిధంగా సియాల్ కోట్లోని సజ్జల్, మెహమూనా, జాయా సియాల్ కోట్ పై మిస్సైల్ ప్రయోగించామని అన్నారు. ఇక కసబ్, హెడ్లీ శిక్షణ పొందిన స్థావరాలను సమర్థవంతంగా ఛేదించామని తెలిపారు. ఉగ్రవాదాల శిబిరాలే లక్ష్యంగా దాడి చేశామని, పాక్ సైనిక స్థావరాలను భారత్ లక్ష్యంగా చేసుకోలేదని అన్నారు. భారత్ దాడి చేసిన 9 స్థావరాల గురించి వివరించారు. పాక్ చర్యలను ఎదుర్కొనేందుకు భారత దళాలు సన్నద్ధంగా ఉన్నాయని air force wing commander Vyomika Singh కూడా తెలిపారు. ఇది ఆరంభం మాత్రమే అని చెప్పేసి చెప్తున్నటువంటి సందర్భం. అంతే కదా, దొడ్డిదారిని వచ్చి చంపేస్తామంటే ఒక్క భారతీయుడు చచ్చిపోయినా కూడా the responsibility ఖచ్చితంగా వాళ్ళ కుటుంబానికి న్యాయం చేయాలి. అట్ the same time ప్రతీకారం కూడా తీర్చుకోవాల్సిందే. వాడెవడో ఉగ్రవాది వచ్చి మనల్ని చంపుడేంది, ఏం తక్కువ ఉంది భారత్కి? ఏం తక్కువ ఉంది? చేయండి, ఏం చేస్తారో చేయండి, పాకిస్తాన్ వాళ్ళు ఏం చేస్తారో చేయండి అని చెప్పేసి సిద్ధంగా ఉన్నది. ఇది ఆరంభం మాత్రమే. 21 ఉన్నాయి స్థావరాలు, చెప్పలేం. ఆపరేషన్ సింధూర్ 2 వచ్చినా చెప్పలేం. భారత సైన్యం మాత్రానికి సిద్ధంగా ఉన్నటువంటి సందర్భం. సో భారతీయులంతా కూడా ఏకమైనటువంటి సందర్భం. ఒక ఇద్దరు కీలకమైనటువంటి అధికారులు, ఆపరేషన్లో కీలకంగా వ్యవహరించినటువంటి అధికారులు మరి నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఇవన్నీ కూడా చెప్తున్నటువంటి సందర్భం. చాలా గర్వపడతా ఉన్నాం. దేశ పౌరునిగా, భారతదేశ పౌరునిగా ఎంతో గర్వపడతా ఉన్నాం.